సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కూర్చోండి చాలారు నీ మర్యాదలు కడుపులో ఇంత కుట్ర దాచుకుని మొహానికి ఇంత నవ్వు పూసుకుని ఎంత వినయం నటించారా మా ముందు అయ్యో మీరు నిన్ను మా ఇంట్లో ఒక కుర్రాలుగా చూసుకున్నాను రా అందుకే హేమ నువ్వు కలిసి తిరిగినా హేమ నీ ఇంటికొచ్చినా నీ మీద నాకు వేసమెత్త అనుమానం కూడా కలగలేదురా కలగలేదురాయ్ హేమ చిన్నప్పటి నుంచి నా ఇంటి గోడలు అవ్వాలని అవుతుందని ఎంత మర్చిపోయాను రా అలాంటి పిల్లని ఎగతన్నుకు పోయి నువ్వు పెళ్లి చేసుకోవాలనే దుర్బుద్ధి ఎలా కలిగిద్దా నీకు బావగారు ఎంత అభిమానించేవారు ఆయన వ్రాసిన కావ్యాలన్నీ అంకితం కూడా ఇచ్చారే నీకు అటువంటి మహానుభావులకి ఇంత సామిత్రం ఎలా తలపెట్టేవరా అప్పుడు వచ్చా ఆయన బ్రతుకుంటే ఇప్పుడు ఇప్పుడు రా నీ దురాలోచన తెలిసి గుండె పగిలిసక్తి ఉండేవాడు రా ఇంకా ఎందుకురా వెధవ బ్రతుకు అంత పని అండి ఎదవా తప్పు కదండి ఎన్నింటి వాసాలు లెక్క పెడతావా అసలు పుట్టగత్రులు ఉంటాయి రా ఇతండి ఇతండి ఇతం అదేనండి పెడతాండి అమ్మాయి గారి మీద నీకు ఏ ముహూర్తంలో పుట్టావు ఇంకా ఎందుకు కావాలని బురద పులువుకుంటావు నేను నానా మాటలు అంటుంది నేను అట్లాంటి వాడు కాదు బాబు అని చెప్పాను ఇంకా ఎందుకు పిచ్చోలో నటిస్తావు అని చేరదీసి ఎంత అన్నం పెట్టినోళ్ళకి అన్యాయం చేసే మనసు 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 చెప్పుకోరా నీ బతుకు గురించి ఆలోచించుకుంటా వాళ్ళ రుణం తెచ్చుకోవడానికి ఉన్న హస్తం తమ్మేసి వాళ్ళకి సాయం చేసేది అది నువ్వు చేసి తప్పు నువ్వేమిటో నీ భవిష్యత్తు ఏమిటో చూసుకోకుండా వాడు బాగుండాలి వాళ్ళోళ్ళు బాగుండాలని ఇరవై నాలుగు గంటలు ఏడ్చేవి ఇలా ఇలా నానమ్మాట అనిపించుకోవడానిక అమ్మాయి గారు అమ్మాయి గారు అని ఒక దేవతలా దేవత చూసుకున్నా చేసుకునేరా మాట్లా పిచ్చి ఓ తోడు కావాలని కూడా చూసుకోకుండా అమ్మాయి గారికి మంచి తోడు దొరికిందని తెగ సంబరపడుతున్నావే దేనికిరా దీనికి ఇలా పిచ్చుల మధ్య నరకేతం అనిపించాను ఏదో ఓ తాగుబతి అసవా నాన్న కోతలు కూసారంటే వదిలేయచ్చు కానీ చిన్నప్పటి నుంచి నువ్వెవరు నువ్వేంటో తెలుసు ఆ పెద్ద అయినా మాట అన్నాడంటే ఒరే మాటరా నేను ఆ దేవుడు కూడా అర్థం చేసుకోలేదా అర్థం చేసుకోలేదు కుళ్ళు కుళ్ళేడు చచ్చిపోయేదాకా ఏడవరా ఏదవా నీ మొక్క నాకు ఏదవరి మాధవా మాధవా నేను ఇక్కడ ప్రభులు ఏమిటమ్మా ఒక జీవితానికి సంబంధించిన ముఖ్యమైన సమస్య గురించి ప్రభు సలహా కావాలి ఫాదర్ ఒక ఊర్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ప్రాణం కంటే మిన్నగా ప్రేమించింది కానీ వాళ్ళిద్దరు కులాలు వేరు అంతస్తులు వేరు ఆ కారణంగా నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న మాట పెదవుల దాకా వచ్చిన నోరు విప్పి అతనికి ఎన్నడూ చెప్పుకోలేకపోయింది ఆ అబ్బాయికి ఆ అమ్మాయి అంటే అంతులేని అభిమానం ఆ అమ్మాయి సుఖ సంతోషాల కోసం తన యావదాస్తిని ధారపోసాడు అతను మానసికంగా శారీరకంగా చిత్రహింసల్ని భరించి గతి తప్పిన ఆ పిల్లని మళ్ళీ మామూలు మనిషిని పెళ్లి చేసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఆ అమ్మాయి తనకి కొత్త జీవితాన్ని ప్రసాదించిన ఆ అబ్బాయిని చేసుకోవాలా కట్టుబాట్లకి లొంగిపోయి మనసు చంపుకొని పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోవాలా ప్రభువుని అడిగి చెప్పండి ఫాదర్ ఎవరా అమ్మాయి నేనే ఫాదర్ మరి ఆ అబ్బాయి నాకు అనవసరం ఆ అబ్బాయి ఎవరైనా సరే నా కనవసరం అటువంటి అడక్కుడ ప్రశ్నలకు ప్రభు మేము సమాధానం చెప్పం చెప్పం కాక చెప్పం అంతే ప్రభుత్వం చేస్తారా కోపం వచ్చి పైకి వెళ్ళిపోతాడు మే మనిషిని పుట్టించినప్పుడు అతనికి కుల లేదు మతం లేదు కానీ మీకు మీరే మాధుడు రూపం నిండున్నప్పుడు ఈ వొట్టి కట్టె నీకు అప్పు భావ్యం కాదనిపిస్తోంది బావా ఆ ఆత్మ వంచన కంటే ఆత్మహత్య మేలనిపిస్తుంది దయచేసి నా కోసం బ్రతకండి మాధవా మాధవండి చాలా ఘోరం జరిగిపోయిందయ్యా శ్రీపతికి హేమకి సలక్షణంగా పెళ్లి జరుగుతుందని పెద్దలు ఈ రాత్రికి ముహూర్తం నిశ్చయించారు కానీ ఈ లోపుడు హేమ రాసిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయింది నిజమే మాధవ ఆవిడ తన చేసుకుని అనడంతో శ్రీపతి గారు ఎదురు తిరిగారు హేమకి నేను అక్కర్లేకపోతే నాకు హేమ అక్కర్లేదంటూ వాళ్ళ కాలేజీలో పనిచేసే ఓ టీచర్మని అదే ముహూర్తానికి పెళ్లి చేసుకుంటాను లేదండి అలా జరగడం వీల్ శ్రీపతి బాబు తప్పు కూడా అమ్మాయి గారిని పెళ్లి చేసుకోవాలి అది ఎలా కుదురుతుంది మాధవ ఈ పాటికి ఏ గోదాట్ల ఆత్మహత్య అమ్మాయి గారికి అన్యాయం చేయడానికి ఆ దేవుడు మనసులో వస్తున్నారా ఆవిడకేం అపాయం జరగదు నువ్వు వెళ్ళి అమ్మాయి గారు ఎక్కడున్నారా అని చూడడం వెతుకు నేను ఇక్కడ నుంచి అలవలా వచ్చి శ్రీపతి బాబు తాడా వేళ పడి ఆ అమ్మాయి గారిని పెళ్లి చేసినట్టు చూస్తాను నువ్వు వెళ్ళు Denne mm. hmm. <th��> alene-rekorden! よし。 త్రీ పర్స బాబు గారు అమ్మాయి గారు ఎక్కడ చెప్పండి మాట్లాడేమండే అమ్మాయి గారికి ఏమైంది నేను ఎన్నది నిజమేనా మీరు అమ్మాయి గారిని కాదని ఇంకెవరినో పెళ్లి చేసుకోవటం ఏదేమైనా సరే ఆ అమ్మాయి గారి పెళ్లి విషయంలో మాత్రం అన్యాయం జరగకూడదు బాబు నిజమే మాధవా హేమ పెళ్లి విషయంలో అన్యాయం జరగకూడదు అందుకే నన్ను చేసుకోవడం ఇష్టం లేక గోదావరిలో దూకిన హేమను ఒంటికి చేర్చాను నాకు ఇంకో అమ్మాయితో పెళ్లి జరగబోతోందన్న అబద్ధంతో నిన్ను ముహూర్త సమయానికి ఇక్కడికి కల్పించాను హేమకు అన్యాయం జరగకూడదని నీ మనసులో గట్టి కోరిక అనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి ఆ గోదావరి తల్లి నీకు హేమకు కూడా స్నానం చేయించింది సుముహూర్తం ఇంకో పదిహేను నిమిషాల్లో ఉంది అక్కడ కళ్యాణం వెతుకుంది ఇక్కడ హేమ సిద్ధంగా ఉంది ఇవి గో పట్టుబట్లు ఇవి కట్టుకుని హేమ మెళ్ళో మాంగల్యం కట్టు మాధవ చూడు మాధవ దగ్గర బంధువులు మేమేమి చేయలేక చేతులు ముడుచు కూర్చుంటే ఏ సంబంధం లేని నువ్వు ఆపద్ మా కుటుంబాన్ని ఆదుకున్నావు హేమకి అండగా నిలిచావు హేమకు మీద నీకు హేమ మీద ఉన్న ప్రేమ ఎంత పవిత్రమైందో ఇప్పుడు తెలుసుకోగలిగాను తొందరపడి నీ ముందు నోరు జారినందుకు పెద్ద మనసుతో నన్ను క్షమించి హేమ చేయందుకో బాబు అవును మాధవ అన్నయ్య తన కావ్యాన్ని నీకు అంకితం చేసి ఆ రోజే నిన్ను తన అల్లుని చేసుకున్నాను హేమ మెళ్ళో నువ్వు మూడు ముళ్ళు వేస్తే ఆ లోకాన్ని ఉన్న మా అన్నయ్య ఆత్మ శాంతిస్తుంది మాధవ లేదండి జరగని పని పని అంటే పొలం గురించా నీ సమస్య మాధవ నీలా యాదవుడైన కృష్ణుడు ఎవరిని చేసుకున్నాడు క్షత్రికర్ణి సత్యభామం చేసుకోలేదా రాచకన్య రుక్మిణి చేసుకోలేదా హేమ కూడా క్షత్రియకన్య కన్య మాధవ మీరెవరీ ఎంతగా చెప్పినా సరే ఆ అమ్మాయి గారు చేసుకోవాలి సరే అయితే ఇంతగా చెప్తున్నా హేమ మనసారా నిన్నే కోరుకుంటుందని తెలిసినా కూడా నేనే హేమం చేసుకు తీరాలి అని నువ్వు పట్టుబడితే అలాగే చేసుకుంటాను మాధవ కాని పెళ్లి చేసుకున్న మర్నాడే హేమ నీకు ఇలా కనిపిస్తుంది కాదంట ఎవరి ఈ ఇద్దరు పార్వతి పరమేశ్వరుల ఒకరి కోసం ఒకరు పుట్టారయ్యా